90s and early 2K కిడ్స్కి Eenadu and ETV bring pure nostalgia కదా. అప్పట్లో ఈటీవీలో వచ్చే భాగవతం చూసిన రోజులు, పంచతంత్రం కోసం వెయిట్ చేసిన రోజులు, ఈటీవీలో ఈవినింగ్స్ వచ్చే సరాగాలు, ఫ్యామిలీ మొత్తం టీవీకి అతుక్కుపోయి మరీ చూసిన పాడుతా తీయగా, ఇంకా అమ్మతో కలిసి చూసిన కొన్ని వందల సీరియల్స్, అంతరంగాలు, విధి, వసుంధర, అన్వేషిత, రహస్యం, లేడీ డిటెక్టివ్, స్నేహ, శాంతినివాసం, ఎండమావులు, ఇలా పెద్ద లిస్టే ఉండేది. ఈ సీరియల్స్ ముందు వచ్చే ఈ ఉషా కిరణాలు అనే సాంగ్ అబ్బా. ఇంకా రాత్రి 9 గంటలకు వచ్చే ఈటీవీ వార్తలు మిస్ అవ్వని నాన్నలు ఉండరేమో. ఏ ఇంట్లో చూసినా ఆ టైంకి అదే మ్యూజిక్. అస్సలు ఇష్టం లేకపోయినా అరగంట తప్పక చూసేవాళ్ళం మనం. ఇంక ఈనాడు పేపర్ ఇప్పుడు చదవడం తగ్గిపోయింది, కానీ అప్పుడు పేపర్ లోపల వచ్చే మూవీ న్యూస్, మండేస్ పేపర్లో వచ్చే education column, Tuesdays health column, business news, ఇలా ఎవ్రీడే ఒక ఇంట్రెస్టింగ్ కాలం పబ్లిష్ చేసేవారు. సాటర్డేస్ అయితే ఈ తరం, ఎస్పెషల్లీ మన ఇండియన్ టీమ్ మ్యాచ్ విన్ అయితే cricket news and cricket players pictures cut చేసుకుని దాచుకోవడం. ఇంకా hi Bujji, classifieds ads and Sunday వచ్చే స్పెషల్ బుక్, అందులో వచ్చే సండే స్టోరీ, లాస్ట్లో పద వినోదం అండ్ చుక్కల గేమ్స్. నా వరకు Eenadu paper and ETV channel లేని మన చైల్డ్హుడ్ డేస్ని ఊహించుకోలేమనిపిస్తుంది. ఇంత బ్యూటిఫుల్ మెమరీస్ ఇచ్చిన రామోజీరావు గారికి we will always be thankful to him. May his great soul rest in peace. ఉంటా అండి, ఇట్లు మీరు అలాగే మోయ.